ఒక ఆయన తిరుపతి వెళ్తాడు, విఐపి దర్శనం చేసుకున్నట్టుగా తన కుటుంబ సభ్యులతోటి ముందు నిలబడి ఫోటోలు అందరికీ పెడతాడు సోషల్ సోషల్ మీడియాలో. మరి పబ్లిక్ ఏం చెప్తున్నారు వాళ్ళు? ప్రజలకు కళ్ళు తాగమని చెప్తున్నారు తెలంగాణలో. మొన్న దసరా పండుగ పేరుతోటి, ఫస్ట్ ఇయర్ పేరుతోటి ఎనిమిది వందల కోట్ల రూపాయల మద్యం తెలంగాణ తాగింది. ఇదే ధర్మం? ఇది హిందూ ధర్మం యొక్క ఫండమెంటల్ రూలా? ఎనిమిది వందల రూపాయ ఎనిమిది వందల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు ఒక పండుగకు జరగడం అది ఏ రకమైనటువంటి సంకేతం వైపు మనం వెళ్తూ ఉన్నాం? దానితోటి చేసేటటువంటి ఏ క్రతువైనా, ఏ ఆధ్యాత్మిక కార్యక్రమమైనా దానికి పునాదులు లేనటువంటి కార్యక్రమం అది. ఆ దాంతో మీరు చదువు నేర్చితే కూడా ఆ విద్య సమాజానికి ఉపయోగపడదు. ఇవాళ సరస్వతిని మనం ప్రార్థించుకున్నాం వసంత పంచమి సందర్భంగా. ఆ సరస్వతి బ్రహ్మరూపిణి ఆమె. ఆమె యొక్క జ్ఞానము లక్ష్మితో లింక్ అయి ఉన్నటువంటిది. ఆ లక్ష్మి నీకు ఎప్పుడు ఫలప్రదం అవుతుంది, ఆ విద్య నీకు ఎప్పుడు ఫలప్రదం అవుతుందంటే నీ లోపల ధర్మం ఉన్నప్పుడు మాత్రమే.